హాయ్ అండి అందరికీ.
నేను ఇలా ఫోన్ చేశాను ఫోన్ చేశానని మీరు విసుక్కుంటున్నారు.
స్వామివారికి నైవేద్యం చేసుకుందాం.
నేను అందుకనే మాట్లాడలేదు. మీరు చేస్తారేమో అని నేను ఊరుకున్నాను.
ఇదిగోండి కొత్త గిన్నె ఇది, పాయసం కాసుకుందాం.
మరి అందుకే ఇలాగ ఇసుక్కు ఇసుక్కుంటున్నారండి. చేస్తారేమో అంటే మీరేమో నేను చెప్తానేమో.
అందరూ టిఫిన్లు అయినాయండి, టీలు అవి తాగారా?
ఎప్పుడు వస్తాయి?
ఇదిగోండి కిస్మిస్. చిన్న మంట మీద పెట్టి వేపుకుందాం సేమియాలు. జీడిపప్పు సమయానికి లేదండి, అయిపోయింది. అందుకని కిస్మిస్ కొంచెం ఎక్కువ వేసాను. ఇప్పుడు పాలు పోసుకుందామండి.
పెట్టుకుందామండి. ఇదిగోండి, అది స్వీట్. నేను స్వీట్ తక్కువే చేస్తానండి, ఎందుకంటే పిల్లలు తినరు. దేవుడికి కొంచెం దేవుని ప్రసాదం అని మేము కొంచెం తీసుకుంటాం అంతే. ఉడకనివ్వండి. ఉడికాక ఇదిగోండి డ్రై ఫ్రూట్స్. మొన్న మనకి రేషన్లో ఇచ్చారండి డిపోలో. అంటే పంచదార ఎంగండి ఉంది, కానీ నేను దేవుడికి కదా అని విడిగా వేస్తాను కదా, కొంచెం వేసుకుంటాను. షుగర్ వేసేసాక నేను గ్యాస్ ఆఫ్ చేసేస్తానండి, ఎందుకంటే పాలు విరిగిపోతాయేమని భయం. నేను పూజ చేయకముందు ఎప్పుడూ తలలో దువ్వెన పెట్టనండి. పూజ అయిపోయాక అప్పుడు టిఫిన్ చేశాక అప్పుడు తల దువ్వుకుంటాను. ఉండండి చూద్దరు కానీ మీరే చెప్పండి ఫ్రెండ్స్, బాగుందండి. ఇదిగోండి యాలకులు, ఇదిగోండి కిస్మిస్లు. జీడిపప్పు అయిపోయిందండి, తీసుకురాలేదు. గ్యాస్ ఇందాకే ఆఫ్ చేశాను. ఇప్పుడు మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఈ లోపల నేను దేవుడి గదిలో ఏమైనా పని ఉంటే కొంచెం చూసుకుంటాను. నైవేద్యం కూడా చల్లారద్దు కదా, పెట్టి దీపారాధన చేసుకుందాం. సరే అండి, మళ్ళీ కలుస్తాను.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. నోచిన వారికి నోముల ఫలము, చూసిన వారికి చూసిన ఫలము. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.